ధర్మాదాయ శాఖ శ్రీ వీరభద్రస్వామి దేవస్థానం కొత్తకొండ గ్రామం భీమదేవర మండలం హనుమకొండ జిల్లా యందు రెండు వేల ఇరవై సందర్భంగా జరిగిన బ్రహ్మోత్సవాల భాగంగా కళ్యాణ మహోత్సవంతో ప్రారంభమై అగ్నిగుండాలతో తొమ్మిది రోజులు అంగరంగ వైభవం నిర్వహించబడినది. ఇట్టి బ్రహ్మోత్సవాల భాగంగా దేవాలయానికి వచ్చిన ఆదాయ వివరంలో ఈ తొమ్మిదవ కార్యక్రమంలో అర్చన అర్చన టికెట్ల ద్వారా ముప్పై లక్షల డెబ్బై ఒక్క వెయ్యి మూడు వందల నలభై ఒక్క రూపాయి మరియు టెండర్స్ ద్వారా నలభై మూడు లక్షల ముప్పై ఎనిమిది వేల రూపాయలు మరియు ఈ ఈరోజు హుండీ విప్పగా వచ్చింది ముప్పై ఆరు లక్షల ఇరవై ఏడు వేల రెండు వందల ఇరవై రెండు రూపాయలు. మొత్తం ఆదాయము ఒక కోటి పది లక్షల ముప్పై ఆరు వేల ఐదు వందల అరవై మూడు రూపాయలు వచ్చింది. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం పదహారు లక్షల రూపాయల ఆదాయం ఎక్కువ వచ్చింది. మరియు ఒక ఎనిమిది గ్రాముల బంగారం మరియు ఒక కిలో తొమ్మిది వందల మిల్లీ గ్రాముల మిశ్రమ వెండి మరియు ఒక కరి విదేశీ కరెన్సీ ఒక నలభై మూడు నోట్లు, ఒకటి ఆస్ట్రేలియా కరెన్సీ, మొత్తం నలభై నోట్లు వచ్చినవి. ఈ ఆదాయ పరంగా చూస్తే మన మంత్రివర్యులు ఆదేశించిన ప్రకారం ఎవరికి భక్తులకు ఎలాంటి ఇటు ఆటంకం కలగకుండా అందరికీ సముచిత దర్శనం కల్పించాలని ఆదేశించడంతో వారి ఆదేశానుసారం పోలీస్ శాఖ వారు తీసుకున్న నిర్ణయం ప్రకారం ఆదాయం కూడా ఒక పదహారు లక్షల ఆదాయం పెరిగింది. కావున అందరికీ కృతజ్ఞత తెలిపినది.